ఈరోజే అతిపెద్ద చంద్రగ్రహణం అండి. ఈ గ్రహణం రోజున మర్చిపోకుండా కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఏడు నలభై ఐదు లోపు ఈ పరిహారం చేయండి. అలా చేస్తే ఏంటంటే కనుక పిల్లలపైన ఉండే కీడంతా కూడా పోతుంది. కాబట్టి మీరు వీలుంటే ఏడు నలభై ఐదు లోపు కూడా చేయొచ్చు, ఆరు గంటల సమయం లోపు కూడా ఈ పరిహారం చేయొచ్చు. అలా చేసుకోవటం వల్ల మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. అలా ఏంటంటే కనుక ఈ గ్రహణం చాలా చాలా శక్తివంతమైనదని మనకు వేద పండితులు చెబుతున్నారు. కావున ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే
ఈ పరిహారం ఏంటంటే కనుక మర్చిపోకుండా చేసుకోండి. దీనివల్ల మంచి జరుగుతుంది. పిల్లలకి ఏంటంటే కనుక కీడు అనేది జరగకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. వారి ఎదుగుదల బాగుంటుంది. వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవన్నమాట. ఈ ఏడాది రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడవ తేదీన అంటే మనకు రెండవసారి చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ గ్రహణం అంటే భారతదేశంలో సంపూర్ణంగా కనబడుతుంది. అందువలన సూతకం వర్తిస్తుందన్నమాట. ఈ సూతకం ఎప్పుడు, అలానే కాకుండా ఏం చేయాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఖగోళ శాస్త్రంలో తెలిపిన వివరాల ప్రకారం ఏంటంటే గనక గ్రహణం సమయంలో చంద్రుడు ఎర్రగా కనబడతారు. దీన్ని ఏంటంటే గనక రెడ్ మూన్ అని పిలువబడుతుంది. పంచాంగం ప్రకారం ఏంటంటే గనక సెప్టెంబర్ ఏడవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ప్రారంభమై చంద్రగ్రహణం అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు ముగిస్తుందన్నమాట. గ్రహణం మొత్తం వ్యవధి ఏంటంటే కనుక దాదాపు మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు ఉంటుంది. భారతదేశంలో కాకుండా మనకేంటంటే కనుకనండి ఆసియాలో కొన్ని ప్రాంతాల్లో, న్యూజిలాండ్లో, అమెరికాలో, స్విట్జర్లాండ్, అంటార్క్టికా ఇలాంటి దగ్గర ఏంటంటే కనుక ఈ గ్రహణం కనిపిస్తుందన్నమాట. శాస్త్రాల ప్రకారం చంద్రగ్రహణ స్తూ అంటే సూతకాలం గ్రహణానికి తొమ్మిది గంటల ముందు ప్రారంభం అవుతుందన్నమాట. అంటే సెప్టెంబర్ ఏడవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాలకు ప్రారంభమవుతుంది. అప్పటి నుంచి గ్రహణ నియమాలు మనం ఏంటంటే కనుక ఆచరించాలని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. గ్రహణం సమయంలో ఏంటంటే కనుక దేవాలయాలు మూసివేస్తారు. ఆ సమయంలో ఏంటంటే కనుక మతపరమైన ఆచారాలకు ఏంటంటే కనుక దూరంగా ఉండాలి. కాబట్టి ఈ గ్రహణం గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలు, వృద్ధులు జాగ్రత్తగా అంటే జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తలు తీసుకోవాలి. గర్భిణీ స్త్రీలు ఇంటి నుంచి బయటికి వెళ్ళకూడదు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇంట్లోనే ఉండటం మంచిది. ఆ తర్వాత ఏంటంటే కనుకనండి గ్రహణం సమయంలో ఏంటంటే కనుక కూరగాయలు కట్ చేయటం కానీ, ఆహార పదార్థాలను వండుకోవటం కానీ చేయకూడదని మనకు వేద పండితులు చెబుతున్నారు. గ్రహణం ఏంటంటే కనుక భాద్రపద మాసం పౌర్ణమి రోజున సంభవిస్తుంది. కాబట్టి పితృపక్షంగా అదే రోజు నుంచి ప్రారంభమవుతుంది. సూతకాలం ప్రారంభమయ్యే ముందు పౌర్ణమి, అలానే కాకుండా ఏంటంటే కనుక పితృకర్మల్ని ఆచరించటం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ గ్రహణం రోజు కొన్ని నియమాలను ఆచరించుకుంటే సరిపోతుందండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, గ్రహణం అంటే చాలామంది కూడా కీడుగానే భావిస్తారు. గ్రహణం పట్టి వదిలిన తర్వాత మనం అంతా కూడా అండి ఇంటిని క్లీన్ చేసుకుంటాం. అలానే కాకుండా ఇంట్లో అంతా కూడా పసుపు నీళ్ళు చల్లుకుంటాం. గ్రహణం పట్టే ముందు మనం ఏంటంటే కనుక అంటే ఆహార పదార్థాలపై దర్భలు వేసుకోవటం ఇలాంటివి చేస్తూ ఉంటాం. మీకు ఒకవేళ గరిక దొరకలేదనుకోండి, తులసి దళాలను కూడా వేసుకోవచ్చు. ఈ గ్రహణం ఏంటంటే కనుక కొన్ని చెడు కిరణాలను విస అంటే వెదజల్లుతుందనమాట. గ్రహణం ఎఫెక్ట్ మన పిల్లల మీద పడకూడదు, మన పిల్లలు బాగుండాలి, వాళ్ళ ఎదుగుదల బాగుండాలి అని కోరుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక మర్చిపోకుండా గుర్తుపెట్టుకోండి, కొంచెం ఈ గ్రహణం రోజు చీకటి పడుతూ ఉంటుంది కదా, అంటే ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి మొదలుకొని ఏడు గంటల పదహారు నిమిషాల సమయం ఉంటుంది కదా. ఆ సమయంలో ఏంటంటే కనుక కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా అండి మర్చిపోకుండా ఈ పరిహారం అయితే చెయ్యండి. అలా చేయటం వల్ల ఏంటంటే కనుక పిల్లల్లో ఉండే దిష్టి దోషాలతో పాటు వాళ్లకు కీడు జరగకుండా మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ మీరు ఏంటంటే కనుక ఇది అర్థం చేసుకోకండి, కొడుకులకు మాత్రమే చెయ్యాలండి అంటే కనుక ఈ గ్రహణం కొడుకులకు మాత్రమే చెడు చేస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే పిల్లల్లో ఎదుగుదల లేక ఇబ్బంది పడేవారు, పిల్లలు అంటే సరిగ్గా ఉండట్లేదని బాధపడే వారికి అందరికీ కూడా ఏంటంటే కనుక ఈ పరిహారం పనిచేస్తుందన్నమాట. అందుకే విధంగా ఆచరించండి. ముఖ్యంగా ఏంటంటే కనుక ప్రతి ఒక్కరు కూడా గ్రహణం రోజున సాయంత్రం సంధ్యా సమయంలో ఈ పరిహారం కనుక చేసుకున్నట్టయితే ఇక వారి ఎదుగుదలను ఆపటం ఇక ఎవ్వరి తరం కాదని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. కొడుకులపై ఏంటంటే కనుక చెప్పాలంటే దిష్టి దోషం అలానే కాకుండా ఆ పిల్లలపై చెడు ప్రభావాలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి, మనం చూస్తూ ఉంటాం. వాళ్లకు చెడు కలలు రావటం కానీ, ఇబ్బంది పెట్టడం కానీ, మానం చేయటం కానీ, అన్నం తినకపోవటం కానీ ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా మనం గమనిస్తూ ఉంటాం కదండి. అందుకే మన పిల్లలు ఏంటంటే కొన్ని కొన్నిసార్లు బాగా ఇబ్బంది పెడతారు, బాగా సతాయిస్తూ ఉంటారు. అసలు ఈ పిల్లలతోని మేమైతే ఏగలేకపోతున్నామండి అని కూడా బాధపడేవారు ఉంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్లకు ఈ పరిహారం వర్తిస్తుంది. అంటే ఇందులో మనం రెండు పరిహారాలు చెప్పుకుందాం. మీకు ఏది నచ్చితే అది చేసుకోండి, లేదంటే రెండు కూడా కలిపేసి చేసుకోవచ్చు అనమాట. ఈ రెండింటి వల్ల ఏంటంటే మన పిల్లలపై ఉండే కనుదిష్టి ఉంటుంది కదా, అది పూర్తిగా తొలగిపోతుందన్నమాట. ఆ దిష్టి దోషాల నుంచి ఏంటంటే కనుక పిల్లలకు విముక్తి కలుగుతుంది. ఈరోజు ఒకటి గుర్తుపెట్టుకోండి, పౌర్ణమి గ్రహణం ఆదివారం ఎంత చక్కగా కలిసి వచ్చిందండి. ఇలాంటి తిదివార నక్షత్రం రమ్మన్నా మళ్ళీ మనకు రాదండి. అందుకే ఇది వందేళ్ల తర్వాత ఏర్పడుతుందని మనకు వేద పండితులు చెబుతున్నారనమాట. మరి అంతటి శక్తివంతమైన ఈ గ్రహణం రోజున ఇలా నియమాలను ఆచరించుకుంటూ ఈ పని చేసుకుంటే మీ సుడి తిరిగి మీరు ఖచ్చితంగా పట్టిందల్లా బంగారం అవుతుందన్నమాట. కొంతమంది ఏంటంటే కనుకనండి మన కొడుకులు ఉన్నారనుకోండి, చూసి ఏడ్చే వాళ్ళు చాలామంది ఉంటారనమాట. అంటే మన ముందు కాకపోయినా మన వెనుక అమ్మ వాళ్ళకేంది బాగా సంపాదించుకున్నారు, వాళ్లకు మగపిల్లలు ఉన్నారు అన్నట్టు ఏంటంటే కనుక ఇలా దిష్టి పెడుతూ ఉంటారు. కొంతమంది చూస్తే చాలు ఇంకా దిష్టి పడుతూ ఉంటుంది. అలానే కాకుండా మన పిల్లలకు కొంచెం మంచి బట్టలు వేసినా, లేదంటే కనుక పిల్లల్ని కొంచెం రెడీగా చేసినా, కొంచెం మంచిగా చూడముచ్చటగా ఉన్నా సరేనండి, వెంటనే ఏంటంటే కనుక పిల్లలకి ఏదో ఒకటి స్టార్ట్ అయిపోతుంది. ఇలా ఉంటూ ఉంటారు కొంతమంది, సెన్సిటివ్గా ఉంటూ ఉంటారు పిల్లలు. అలాంటి వాళ్ళ పరంగా కూడా చెయ్యొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ పరిహారం ద్వారా నైంటీ నైన్ పర్సెంట్ అండి పిల్లలకు మంచి జరుగుతుంది, వాళ్ళకి ఇబ్బంది ఉండదు. పెద్దవారికి చిన్నవారికి ఎవరికైనా సరే చెయ్యండి, వాళ్ళకే చెయ్యండి వీళ్ళకే చేయమని కాదు. కొడుకులు ఉన్నారంటే మాత్రం ఖచ్చితంగా చేసేసుకోండి. కానీ ఏంటంటే కనుక అందరి పిల్లలకు కలిపి చెయ్యకూడదండి, సపరేట్ సపరేట్గా చెయ్యాలి. ఇప్పుడు మీకు ఇద్దరు పిల్లలు ఉంటే సపరేట్ సపరేట్గా చేయండి. కానీ మీరు ఒకటేసారి కలిపి చేశారనుకోండి, వాళ్ళది వీళ్ళకు వీళ్ళది వాళ్ళకు అంటుతుందనమాట. ఒక పిల్లవాడేమో హుషారుగా ఉంటారు, ఇంకో పిల్లవాడేమో అంటే కొంచెం డల్లుగా ఉంటాడు. అలా ఏంటంటే కనుక ఒకరిది ఒకరికి అంటుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరిది వారికి సపరేట్గా చెయ్యండి. ఒకరిని చేసేటప్పుడు ఒకరిని నించోబెట్టకండి ముందు. అలానే కాకుండా ఒకరిని చేసిన తర్వాత పక్కనకు అంటే పక్కకు పంపించి వాళ్ళకి ఇంకొకరికి చెయ్యండి. అంతేకాని కలిపి చేయటం, ముందు ముందే నించోబెట్టి చేయటం ఇలాంటివి మాత్రం చేయకండి. దీనివల్ల ఇబ్బంది తప్ప ఇంకా మీకు ఏం జరగదనమాట, మంచి మాత్రం జరగదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. చాలామంది ఏంటంటే కనుక ఒకటేసారికి పని అయిపోవాలని మొత్తం కూడా అండి వాళ్ళ మీది నుంచి తిప్పేసి పడేస్తూ ఉంటారు. అలా చేయకండి, అది తప్పు. ఎందుకంటే అలా చేయటం వల్ల మన పిల్లల్లోనే మనము చాలా వరకు కూడా క్యాలిక్యులేషన్ చేసుకుంటే ఒకరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి, కొందరికి అంటే పిల్లలు సమానమే కాకపోతే ఏంటంటే కనుక పిల్లల్లో చెడు ప్రభావాలు అనేవి అధికంగా ఉంటాయి, కొంతమందికి తక్కువగా ఉంటాయి. అలా ఒకరిదొకరికి ఏంటంటే కనుకనండి అంటుకునే అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ఏంటంటే కనుక మీరు సపరేట్గా చేయండి. ముందుగా ఏంటంటే కనుక ఈ గ్రహణం రోజున మీరు నిండుకుండ అన్నం అంటాం కదండి, అది వండుకోండి. అంటే అప్పటికప్పుడు మనం అన్నం వండుకుంటాం కదా, అందులో ఎంగిలి చేయకూడదు. అంటే అన్నాన్ని తినకుండా నిండుకుండ అన్నాన్ని తీసుకోండి. మూడు ముద్దలు తీసుకోండి, చాలా ఎక్కువగా ఏం అవసరం లేదనమాట. మూడు ముద్దల అన్నాన్ని తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక మీరు ఇక్కడ చూపించే విధంగా ఈ విధంగా చేసుకోండి. ఒక ముద్ద తెలుపు అలాగే ఉంచండి, ఇంకో ముద్ద ఏంటంటే కనుక కుంకుమను పట్టించండి. ఆ తర్వాత ఏంటంటే ఇంకొకటి వచ్చేసి పసుపు పట్టించండి. అంటే ఇలా ముద్దలు చేసేటప్పుడు దాని మీద ఇలా కుంకుమ పసుపు చల్లేసి ముద్ద కట్టేయండి. తెలుపు ముద్ద తెల్లగా ఉండేలాగా చూసుకోండి. దానికి ఎలాంటివి అంటే ఇలా కుంకుమ పసుపు అంటకుండా చూసుకోండి. అందుకే ముందు వైట్ ముద్దని కట్టి పక్కన పెట్టి తర్వాత కుంకుమను ఇలా కుంకుమ ముద్ద కట్టి ఆ తర్వాత పక్కన పెట్టి ఇంకొక పసుపు ముద్దని కట్టి ఆ తర్వాత పక్కన పెట్టేసి పిల్లలను తూర్పు ముఖాన నించోబెట్టండి. అలా నుంచోబెట్టిన తర్వాత ఏంటంటే కనుక ఆ పిల్లలకు దిష్టి తీయండి. ఒకటి గుర్తు పెట్టుకోండి, ఒక్కొక్క ప్రాంతానికి తగ్గట్టుగా ఒక్కొక్కరు దిష్టి తీస్తారు. సవ్య దిశలో అసవ్య దిశలో దిష్టి తీస్తారు. కొంతమంది తల చుట్టూ దాన్ని తిప్పుతారు. కొంతమంది ఏంటంటే కనుక దిగదూడ్చటం అంటే బొటన వేలు నుంచి అంటే తల మన యొక్క నుదుటి భాగం నుంచి బొటన వేలు వరకు అంటే దిగదూడ్చుతూ ఉంటారు. ఇలా దిష్టి ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా తీస్తారు. మీరు ఎలా తీసినా ఏం కాదు, ఏం చేసినా ఏం కాదండి. మీ ప్రాంతాన్ని బట్టి మీకు ఎలా వస్తుందో, మన పెద్దవారు ఎలా చేసేవారో అలా దిష్టి తీయండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈ మూడు ముద్దలన్నా మా పిల్లల మించి దిష్టి తీసేసి దాన్ని ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేసి రండి. వెంటనే వాళ్లకు కాళ్ళు చేతులు శుభ్రం చేసేయండి. అలానే ఈరోజు తప్పకుండా ఆ పిల్లల కాలికి ఏంటంటే కనుక మసిబొట్టు అంటే నల్లబొట్టు పెట్టండి. కాటుకతో చక్కగా బొట్టు పెట్టండి. ఇలా చేయటం వల్ల ఈ విషకిరణాలు ఉంటాయి కదా, గ్రహణం విషకిరణాలు, అలానే కాకుండా గ్రహణం ఎఫెక్ట్ ఇలాంటివి ఉంటాయి కదండి, అవేమి మన పిల్లలకు అంటే ఇబ్బంది కలిగించవు. అలానే కాకుండా ఆ పిల్లల దగ్గరికి ఏ గ్రహణ విషకిరణాలు అనేవి రావు, ఎఫెక్ట్ అనేది జరగదనమాట. అంత చక్కగా ఇది పనిచేయటం జరుగుతుంది. కాబట్టి ప్రయత్నించేసి తప్పకుండా అండి ఫలితం అనేది పొందండి. మార్పుని మీరే చూస్తారు, మీరే చూసి ఆశ్చర్యపోతారు. ఇది చేసిన తర్వాత పిల్లల్లో యాక్టివ్నెస్ ఉంటుంది. అలానే కాకుండా హుషారుగా ఉంటారు, చక్కగా పనులు చేసుకుంటారు, అంటే ఇబ్బంది పెట్టరు, మానం ఎక్కువగా చెయ్యరనమాట. అలా ఏంటంటే కనుక ఈ పరిహారం మీకు ఉపయోగపడుతుంది. అన్నం ఏంటంటే కనుక చాలా వరకు కూడా మన పిల్లలు అన్నం తినకపోయినా, మన పిల్లలకు దిష్టి కొడుతున్నా సరేనండి ఇబ్బంది పెడతారు కదా, అలాంటి వాళ్లకు కూడా ఈ పరిహారం చేయొచ్చు. పెద్దవారి పరంగా కూడా చేసుకోవచ్చు, పిల్లల పరంగా కూడా చేయొచ్చు, ఏం కాదనమాట. తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి ఈ పరిహారం ద్వారా మంచి మేలు చేకూరుతుంది, మంచి ఫలితాన్ని కూడా మనం పొందగలుగుతాం. ఆ ఫలితాన్ని మనమే మన కళ్ళతో చూసి ఏంటంటే కనుక ఆశ్చర్యపోతాం. కాబట్టి చిన్న పరిహారమే, అంటే అన్నం ఎలాగో వండుకుంటాం కాబట్టి తీసేసుకుంటామా, పరిహారం చేసుకుంటామా, తీసుకెళ్ళి ఎవరు తొక్కని ప్రదేశంలో పడేస్తామా, వస్తామా, ఇంకా పిల్లలకు కాళ్ళకు అంటే కాళ్ళు చేతులు శుభ్రం చేస్తే సరిపోతుందన్నమాట. ఇదొకటి మాత్రం ఖచ్చితంగా మీరు ఆచరించండి.
ఇంకొకటి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఇంకొక పరిహారం అండి, అంటే కోడిగుడ్డుకు సంబంధించింది. నార్మల్గా ఏంటంటే కనుక పరిహారాలలో అన్నిటికంటే కూడా అండి ఈ దిష్టి దోషాలు, పిల్లల ఎదుగుదల ఆగిపోవటం, అలానే కాకుండా పిల్లల్లో సంపాదన లేకపోవటం, పిల్లల ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోవటం, చదవకపోవటం, ఇబ్బంది పెట్టడం, అలానే కాకుండా చీటి మాటికి పిల్లలు ఏంటంటే కనుక పేరెంట్స్ని గౌరవించకపోవటం, ఇలాంటివి ఉంటూ ఉంటాయి. కొన్ని కొన్ని లక్షణాలు మన పిల్లల్లో మనము చూస్తూ ఉంటాం. వాళ్ళకి ఏంటంటే కనుక అసలు ఎంత చేసుకున్నా కానీ దిష్టి కొడుతూనే ఉంటుందండి. మా పిల్లలకు యంత్రాలే ఇస్తాం, మంత్రాలే ఇస్తాం, అయినప్పటికీ కూడా మా పిల్లలు మాత్రం మమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారండి అని బాధపడతారు కొంతమంది తల్లిదండ్రులు. కొంతమంది పిల్లలు ఏంటంటే కనుక బాగా సంపాదించుకున్న కష్టమే, బాగా బ్రతికినా కష్టమే, అలానే కాకుండా మన పిల్లలు బాగున్నా కష్టమే. ఇప్పుడుండే సమాజ ప్రకారం అంటే సమాజంలో ఏంటంటే కనుక బాగుండకూడదు, బాగా బ్రతకకూడదు. కాబట్టి అంటే ఇంకా ఎవరైనా బాగుంటే ఇంకా వాళ్లకు దిష్టి పెట్టడం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం, వాళ్ళని ఏంటంటే కనుక చాలా వరకు కూడా చిత్రహింసలు పెట్టడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయండి, చూస్తాం కదా మనము. అందుకే ఏంటంటే కనుక అలా జరగకుండా ఉండటానికండి గుర్తుపెట్టుకోండి, కోడిగుడ్డే కదా అనుకోకండి. కోడిగుడ్డు వల్ల మీకు ఎంతో మేలు చేకూరుతుంది, కోడిగుడ్డు వల్ల మీ జీవితం మారిపోతుంది. ఇది పిల్లలకనే కాదు, పెద్దవారి ఇంట్లో స్త్రీలు పురుషులు ఎవరైనా చేసుకోవచ్చు. కాకపోతే మగపిల్లలకు ఒకవేళ చేయాలని అనుకుంటే మాత్రం ఈ విధంగా చెయ్యండి. ఇలా ఒక కోడిగుడ్డుని తీసుకోండి, తీసేసుకుని ఇప్పుడు చెప్పే విధంగా చేసుకోండి. ఆడపిల్లలకు మగపిల్లలకు ఎవరికైనా చేయొచ్చండి. ఇలా మగపిల్లలకే చేయమని ఏంటంటే శాస్త్రాల్లో చెప్పట్లేదు, ఎవరికైనా చేసుకోవచ్చు, ఎవరు చేసుకున్నా కానీ ఫలితాలు వస్తాయని చెప్పడం జరుగుతుందన్నమాట. కోడిగుడ్డు తీసుకునేటప్పుడు డ్యామేజ్ లేకుండా చూసుకోండి, ఎందుకంటే పరిహారం చేస్తున్నాం కాబట్టి చెడు వస్తుందన్నమాట. చెడు అనేది మనకి ఏర్పడుతుంది కాబట్టి కోడిగుడ్డు ఏంటంటే కనుక నీట్గా ఉండేలాగా చూసుకొని దానిపైన ఇంటూ మార్క్ ఈ విధంగా వేసుకోండి. లేదంటే కనుక నార్మల్గా ఇంటూ మార్క్ వేస్తే ఏంటంటే కనుక పిల్లలపై ఉండే చెడు ప్రభావాలు, అతి భయంకరమైన ప్రభావాల నుంచి వాళ్ళు బయటపడతారు. ఇలా నార్మల్గా దిష్టి దోషాలు ఉంటే ఏంటంటే కనుక కుంకుమతో ఇలా మూడు బొట్లు పెట్టొచ్చు. ఏదైనా చెడు ప్రయోగాలు మా పిల్లలపై జరిగాయని మీకు సందేహం ఉన్నా, అనుమానం ఉన్నా, లేదంటే కనుక ఎవరైనా ఏదైనా చేయించారని మీకు డౌట్ ఉంటే కోడిగుడ్డు పైన ఇంటూ మార్క్ వేయండి. లేదు మా పిల్లలకు అలా ఏం కాలేదు, మా పిల్లలకు ఏంటంటే కనుక ఈ దిష్టి దోషాలే ఉన్నాయనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఏంటంటే కనుక బొట్టు పెట్టండి, కోడిగుడ్డుకు కుంకుమతో బొట్టు పెట్టండి. ఇలా పెట్టేసి ఏంటంటే కనుక మీరు చక్కగా అండి తల చుట్టూదా పదకొండు సార్లు తిప్పండి. అలా తిప్పి ఈ కోడిగుడ్డుని పగలగొట్టకుండా కొంచెం దూరంగా వదిలేసి రండి. కానీ ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి మొదలుకొని ఏడు గంటల పదహారు నిమిషాల సమయం మాత్రమే ఉంటుందన్నమాట ఈ పరిహారం చేయటానికి. ముఖ్యంగా ఈ గ్రహణము అలానే కాకుండా ఏంటంటే కనుక తిదివార నక్షత్ర ప్రకారం కనుక మనం చూసుకుంటే ఆ సమయాలలో సంధ్యా సమయం చాలా చాలా శక్తివంతమైన సమయం. ఆ సమయంలో మీరు ఏది చేసుకున్నా కానీ మీకు బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అనేది ఉండదు, బాధ అనేది కలగదు. అలానే కాకుండా ఏంటంటే కనుక పిల్లల్లో చాలా మంచి మార్పులను మనం చూస్తాము. ఆ పిల్లలకి ఇబ్బంది ఇలాగ లేకుండా దిష్టి దోషాలన్నీ కూడా దూరం అయిపోయి వాళ్ళలో యాక్టివ్నెస్ అనేది చూడటానికి పరిహారాలు ఉపయోగపడతాయి. ముందు చెప్పిన పరిహారం గ్రహణం ఎఫెక్ట్ అనేది పడకుండా, గ్రహణ కీడు అనేది జరగకుండా ఉండటానికండి అన్నంతో చేసుకునే పరిహారం. రెండోది ఏంటంటే కనుక దిష్టి దోషాలు ఏదైనా జరిగింది మా పిల్లలపైన ఏదైనా చేయించారనే అనుమానంతో ఉండే వాళ్లకు ఉపయోగపడే పరిహారం ఈ యొక్క మూడు పరిహారాలు అనమాట. అంటే రెండు పరిహారాలే, కాకపోతే కోడిగుడ్డుతో రెండు పరిహారాలు, అన్నంతో ఒక పరిహారం కాబట్టి ఈ విధంగా చెయ్యండి. ఎవరికి చెప్పకండి మేము ఇలా చేసుకున్నాం, ఇలా చేస్తేనే మా పిల్లలు బాగున్నారు అన్నట్టుగా చెయ్యకండి. నార్మల్గా మన పెద్దవారు మాత్రం కోడిగుడ్డుతో తీసేవారు, అన్నంతో కూడా కలిపి తీసేవారు అనమాట. అంటే ఇప్పుడు ఈ మూడు ముద్దల అన్నంలో ఏంటంటే కనుక కోడిగుడ్డును పెట్టి చక్కగా వాళ్లకు దిగదూర్చి దాన్ని తీసుకెళ్లి తొక్కని ప్రదేశంలో పెట్టేసి వచ్చేవారు. ఇలాంటి తిదివార నక్షత్రం ఏర్పడ్డప్పుడు ఈ విధంగా చేసుకునేవారు. కాబట్టి మరి మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. కలిపి చేయొచ్చు, ఏం కాదు. కలిపి చేసుకోవటం వల్ల కూడా ఫలితం ఉంటుందన్నమాట. ఇలా కోడిగుడ్డు అన్నం కలిపి చేయొచ్చండి, లేదంటే సపరేట్ సపరేట్గా కూడా చేసుకోవచ్చు. అది ఇంకా మీ ఇష్టం అనమాట. ఒకటి చేసిన తర్వాత ఒకటి వెంట వెంటనే కూడా చేసుకోవచ్చు అనమాట. అందుకే ప్రయత్నించండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక గ్రహణం అలానే కాకుండా మనకేంటంటే ఇలా ఆదివారం ఉంది, పౌర్ణమి ఉంది కదా. ఇంట్లో ఖచ్చితంగా ఉదయం పూట మీరు ఏంటంటే కనుక ఉదయాన్నే లేవటం, ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోవటం, ఇంట్లో దీపం పెట్టుకోవటం ఇవి చెయ్యండి. మనకేంటంటే పన్నెండు గంటల తర్వాత ఏంటంటే కనుక సూతకాలం అనేది ప్రారంభమవుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక గ్రహణం అనేది తొమ్మిది గంటలకు ఏర్పడుతుంది. కాబట్టి తొమ్మిదిటి లోపే అండి మీరు అంటే ఏదైనా సరే తినాలన్నా లేదంటే కనుక ఏదైనా వండుకోవాలన్నా అంతకు ముందే మీరు వండుకోవటం, తినటం. అలానే కాకుండా ఏంటంటే కనుక గ్రహణాన్ని చూడకపోవటం, పిల్లలు, వృద్ధులు, గర్భిణీ స్త్రీలు బయటికి రాకుండా ఉండటం, గ్రహణ సమయంలో ఏంటంటే కనుక దేవుడి నామాలను స్మరించుకుంటూ ఉండటం, ఇలాంటివి చేయాలి.
ఇలా ఉంటే చాలా మంచిదనమాట. కాబట్టి ఇలానే అంటే చెయ్యండి. ఏడు గంటల లోపు ఇంక అన్నం తినేస్తే చాలా మంచిదండి. పూజగది తలుపులు ఉంటాయి కదా, అవి ఖచ్చితంగా మూసేయండి. అంటే మన తలుపులు ఉంటాయి కదా పూజగది డోర్లు, అవి మూసేయటం. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇంట్లో మనము అంటే వండుకున్న పదార్థాలపై ఖచ్చితంగా దర్బలు వేసుకోవటం ఇలా చేయాలి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంటి గుమ్మానికి ఈ యొక్క ఆకుని కట్టండి. అంటే ఈ చెట్టు కొమ్మని తెచ్చి కడితే గ్రహణ విషకిరణాలు ఉంటాయి కదా, అవి మన ఇంటిని తాకలేవు, మన ఇంటి దరిదాపుల్లో కూడా రావు. గ్రహణం పట్టి వదిలేసిన తర్వాత ఏంటంటే కనుక వాటి యొక్క రేడియేషన్ అంటే ఆ సమయాలలో గ్రహణం పట్టేటప్పుడు రేడియేషను అలానే కాకుండా విషకిరణాలు అనేవి ఉంటాయన్నమాట. అవి మన ఇంటిని తాకుతూ ఉంటాయి. అలా తాకినప్పుడు ఏంటంటే ఇంట్లో అనుకోకుండా సమస్యలు రావటం, అలానే కాకుండా ఇబ్బందులు రావటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయండి. అలా ఒకవేళ జరగకుండా ఉండాలంటే కనుక ఖచ్చితంగా ఈ చెట్టు కొమ్మని తెచ్చి ఈరోజు మీరేంటంటే ఇంట్లో పెట్టుకోండి. అంటే సాయంత్రం తెచ్చి పెట్టుకున్నా ఏం కాదు, ఉదయం పూట తెచ్చి పెట్టుకున్నా ఏం కాదు, కానీ ఖచ్చితంగా అయితే ఈ చెట్టు కొమ్మని తెచ్చి మీ ఇంట్లో పెట్టుకోవటం వల్ల అయితే మంచి మేలు చేకూరుతుందని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. ఈ చెట్టు కొమ్మకు అతీత శక్తి ఉంటుంది. ఆ గ్రహణం ద్వారా అంటే విషకిరణాలు ఉంటాయి కదా, ఆ గ్రహణం వదిలే విషకిరణాలు కావచ్చు, ఆ గ్రహణం వల్ల ఏర్పడే కొన్ని అంటే ఇలా మనకు చెడు ఉంటుంది కదా, అదంతా కూడా ఏంటంటే కనుక ఈ చెట్టు కొమ్మ తీసేసుకుంటుందన్నమాట. అందుకే ఈ చెట్టు కొమ్మని ఖచ్చితంగా తెచ్చుకోండి. తెచ్చేసి ఏంటంటే పెట్టుకోండి.
ఇంట్లో
అదేనండి గార చెట్టు మండ అనమాట. అంటే గార చెట్టు కొమ్మని ఇంటికి తెచ్చుకోవటం వల్ల మంచి జరుగుతుంది. గార చెట్టుకు అతీత శక్తి ఉంటుంది. గ్రహణం నుంచి మనని విముక్తి కలిగించడానికి గార చెట్టు అనేది చక్కగా ఉపయోగపడుతుంది. చాలామంది కూడా ఏంటంటే కనుక గారమండని తీసుకొచ్చి ఇంటి గుమ్మం దగ్గర పెట్టుకుంటారు. అలా పెట్టడం వల్ల ఏంటంటే కనుక గ్రహణం నుంచి పొంచి ఉన్న కొన్ని ఇబ్బందులు ఉంటాయి కదా, వాటి నుంచి బయటపడతామని నమ్ముతూ ఉంటారు. కానీ ఇదేంటంటే కనుక దుష్టశక్తులు, దుష్ప్రభావాలు, అలానే కాకుండా ఏంటంటే ఇంటిపై జరిగే చెడు ప్రక్రియ ఉంటుంది కదా, వాటన్నిటిని కూడా అంటే తీసి పడేయటానికి, వాటన్నిటి నుంచి మనకు విముక్తి కలిగించటానికి ఈ చెట్టు అనేది ఉపయోగపడుతుంది. ఇది మనకు పల్లెల్లో అంటే లభిస్తూ ఉంటుంది. కాబట్టి మీ ఇంటికి ఏంటంటే ఈరోజు ఖచ్చితంగా తెచ్చి కట్టండి. ఇది కట్టడం వల్ల మనకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు కూడా ఉంటాయి. అలానే కాకుండా గ్రహణం మనని ఏమీ చేయలేదు. గ్రహణం వల్ల ఉండే ఇబ్బంది కావచ్చు, బాధలు కావచ్చు, అవన్నీ కూడా పోవటానికైతే అవకాశం ఉంటుందన్నమాట. ఇది భూతపేత పిశాసాల నుంచి కూడా బయటపడేస్తుంది. కొంతమందికి పౌర్ణమి తిథులు ఇలాంటివి పడవు కదా, అలాంటి వాటి నుంచి కూడా మిమ్మల్ని బయటపడేయటానికి ఈ చెట్టు అనేది ఉపయోగపడుతుంది. ఈ చెట్టులో కొన్ని అద్భుత శక్తులు ఉంటాయండి. ఈ చెట్టు ఏంటంటే కనుక చెడుని ఇంట్లోకి ఆకర్షించదు. ఈ చెట్టు మన ఇంట్లోకి చెడు అనేది రాకుండా చేయటానికి ఉపయోగపడుతుందన్నమాట. అందుకే మర్చిపోకుండా ఈ చెట్టు కొమ్మనైతే ఇంటికి తెచ్చుకోండి, తెచ్చుకొని కట్టుకోండి. గ్రహణం తర్వాత మళ్ళీ తీసి పడేసి ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోవటం ఇలాంటివి చేయండి. నార్మల్గా ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కనుక గారె చెట్టుని ఇంట్లో పెట్టుకుంటారండి. ఎందుకంటే అది ఉండటం వల్ల మన ఇంట్లోకి చెడు అనేది ఆకర్షించదని ఒక నమ్మకం అనమాట. మన ఇంటిపై ఏదైనా చెడు ప్రయోగం జరిగినా, మన ఇంట్లో ఇబ్బందులు క్రియేట్ అయినా అదేంటంటే కనుక రానివ్వకుండా అడ్డుకుంటుందని ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కనుక ఈ చెట్టు కొమ్మని తెచ్చి ఇంట్లో పెట్టడం జరుగుతుంది. మరి ఈరోజు మీరు మర్చిపోకుండా ఈ చెట్టు కొమ్మని తెచ్చేసి మీ ఇంట్లో పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల మీకు గ్రహణం నుంచి విముక్తి కలగటంతో పాటు మీ ఇంటిపైన ఉండే చెడు శక్తులు, చెడు ప్రభావాలు, అలానే కాకుండా ఏదైనా సరే అనుకోకుండా ఎవరైనా ఏదైనా చేయించినా, మీ శత్రువులే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా, ఇల్లు మీకు అనుకూలించకపోయినా, ఇంటి వాతావరణం బాగాలేకున్నా సరేనండి, వాటన్నిటి నుంచి కూడా మీరు బయటపడటానికైతే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఈ చెట్టు కొమ్మ ఖచ్చితంగా తెచ్చుకోండి. ఈ రోజు ముఖ్యంగా ఏంటంటే కనుక ఈ చెట్టు కొమ్మని ప్రతి ఒక్కరు కూడా తెచ్చి పెట్టుకుంటారు తెలిసిన వాళ్ళు. తెలియని వాళ్ళకి ఏంటంటే కనుక ఇది దొరకదు కాబట్టి ఒకవేళ దొరికిన చోట తెచ్చుకోండి. వెండిపోయిన కట్టెలు కూడా ఏంటంటే కనుక ముళ్ళులు ఉంటాయండి, కొంచెం చూసి తెచ్చుకోవాలి. అదేంటంటే కనుక ఇంట్లో ఉంటే మంచిది. ఈ రోజు తెచ్చి పెట్టుకొని దాన్ని అలాగే ఉంచొచ్చు, లేదంటే కనుక తీసేసి పడేసుకోవచ్చు. అలానే ఏంటంటే కనుక మనం పచ్చి చెట్టు కొమ్మని కూడా తెచ్చుకోవచ్చు. చిన్న మండైనా సరిపోతుంది. చిన్న కొమ్మని కూడా విడిసేసి తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవాలన్నమాట. ప్రతిసారి ఇంట్లో ధూపం వేసేటప్పుడు అక్కడ కూడా ధూపం చూయిస్తే ఇంకా మంచి ఫలితాలు అయితే ఉంటాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఎవరైతే ఈరోజు గార చెట్టు అంటే కొమ్మని తెచ్చి ఇంటికి కడతారో అలాంటి వాళ్ళ యొక్క సుడి ఖచ్చితంగా తిరుగుతుంది. వారు పట్టిందల్లా బంగారం అవుతుంది. వాళ్ళకంతా కూడా గ్రహణం ఎఫెక్ట్ పోతుందని చెప్పొచ్చండి.